Telangana C M Revanth Reddy Delhi పర్యటన ముగిసింది. గురువారం ఉదయం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెండు రోజుల పాటు బిజీ బిజీగా గడిపారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా వరుసగా కేంద్ర మంత్రులను, యూపీఎస్సీ చైర్మన్ తోనూ భేటీ అయ్యారు రేవంత్. తొలి రోజు రాష్ట్ర పునర్విభజన చట్టం సమస్యలపై చర్చించేందుకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు రేవంత్. ఈ సమావేశంలో రాష్ట్రానికి చెందిన పలు అంశాలను అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు రేవంత్. ముఖ్యంగా రాష్ట్రానికి ఐపీఎస్ అధికారుల కేటాయింపును పెంచాలని సీఎం రేవంత్ విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తోంది. ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పన కోసం జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను కలిశారు. అలాగే హైదరాబాద్ మెట్రో విస్తరణ, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కోసం కేంద్ర గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధి శాఖల మంత్రి హర్దీప్ సింగ్ పూరితోనూ భేటీ అయ్యారు తెలంగాణ సీఎం రేవంత్. ఇక రెండో రోజు శుక్రవారం ఉదయం యూపీఎస్సీ చైర్మన్ డాక్టర్ మనోజ్ సోనీతో భేటీ అయ్యారు రేవంత్. వీరితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్, సీఎస్ శాంతికుమారి, మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు మనోజ్ ను కలిశారు. ఈ భేటీలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అంశంపై ప్రధానంగా చర్చించారు. యూపీఎస్సీ పారదర్శకత పాటిస్తోందని, అవినీతి మరక అంటలేదని, ఇంత సుదీర్ఘకాలంగా అంత సమర్థంగా యూపీఎస్సీ పనిచేస్తున్న తీరుపై ముఖ్యమంత్రి ఆరా తీసినట్టు తెలుస్తోంది. తెలంగాణలో నియామక ప్రక్రియలో నూతన విధానాలు, పద్ధతులు పాటించాలనుకుంటున్నట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. దీనిపై యూపీఎస్సీ చైర్మన్ స్పందించారు. యూపీఎస్సీలో రాజకీయ ప్రమేయం ఉండదని, సమర్థత ఆధారంగా ఎంపిక ఉంటుందని తెలిపారు. ఆ తర్వాత మధ్యాహ్నం డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ తో సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కుమార్ భేటీ అయినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ లో రక్షణ శాఖ భూముల బదలాయింపుపై రక్షణ శాఖ మంత్రితో చర్చించారు సీఎం. తెలంగాణలో సైనిక్ స్కూల్ ఏర్పాటుకు సహకరించాలన్నారు. హైదరాబాద్ నగరంలో రహదారులు, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి రక్షణ శాఖ పరిధిలో ఉన్న భూములు కేటాయించాలని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను సీఎం రేవంత్ కోరారు. ఇక హైదరాబాద్ లో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు మెహదీపట్నం రైతు బజార్ వద్ద స్కైవాక్ నిర్మిస్తున్నామని, ఇందుకోసం అక్కడ ఉన్న రక్షణ శాఖ భూమిని బదిలీ చేయాలని కేంద్ర మంత్రిని ముఖ్యమంత్రి కోరారు. ఇక హైదరాబాద్ నుంచి కరీంనగర్, రామగుండంను కలిపే రాజీవ్ రహదారిలో ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ వరకు ఆరు లేన్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ఎనభై మూడు ఎకరాల రక్షణ శాఖ భూమి అవసరమని, దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలని కోరారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్. అనంతరం సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్తోనూ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులపై ప్రధానంగా చర్చించారు. వెనకబడిన జిల్లాలకు పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు విడుదల చేయాలని అభ్యర్థించినట్టు తెలుస్తోంది. ఇక పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన రెండు వేల కోట్ల నిధులను కూడా విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు రేవంత్. హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని కోరారు. నిధుల విడుదలకు నిర్మలా సీతారామన్ సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ భేటీ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకుని నిన్న రాత్రి హైదరాబాద్ కు చేరుకున్నారు.